నేను రాను బిడ్డో గండాల దవాఖానకు, నేను రాను బిడ్డో గండాల దవాఖానకు. మంచి సూదులు ఎత్తండ్రంట, మందులు గోళీలు మంచి సూదులు ఎత్తండ్రంట, అత్తో పోదాం రావే మన ఊరి దవాఖానకు.
ఊరుకోడికి డాక్టర్ లేరు, నర్సే డాక్టర్ అంట. డాక్టర్ ఫోన్ చేస్తే నర్సు చూడమన్నాడు. నర్సు డాక్టర్ పిల్లలు చంపేశారు. నా బావ నాకు కావాలా? ఊరుకోండి డాక్టర్లో బాసన్ ప్రకారం డాక్టర్ నర్సే. వాళ్ళని నెగ్లెక్ట్ వాళ్ళ బావ చచ్చిపోయినాడు. డాక్టర్ పైన ఉన్నా కానీ రాలేదు.
ఆ?
మెడిసిన్ కావాలా సార్?
ఇస్మాయిల్, ఆ, మీది యా ఊరు
కావాలా?
పేషెంట్ పేరు తెలియదు, ఎందుకు డాక్టర్ వచ్చినారు?
చెప్పు.
తలుచుకుంటే మెంటల్ లేస్తుంది.
ఈయన బాగా చనిపోతే ఫోన్ మాట్లాడుతున్నాడు. బయటకు వస్తే వెయ్యి చనిపోతున్నాడు. ఫోన్ మాట్లాడుతున్నాడు.
పట్టించుకోలేదంటుంది అమ్మ.
ఎవరు?
వాళ్ళు చెప్తున్నా సార్, నేను చెప్తున్నా సీరియస్ బేస్మెంట్ నేను.
అగా ఆయమ్మే సీరియస్గా ఉందన్నా కానీ పట్టించుకోలేదంటే మీరుండేది ఏంటి ఆసుపత్రిలో?
ఎస్పీ ఎస్పీ
నీ కొడుకు చిన్న గాయం ఎంత తట్టుకోలేను. అట్లా ప్రాణాల ముందు ఫోన్ మాట్లాడుతున్నాడు.
అదే కదమ్మా, మీకుందా? కాదు, డాక్టర్ చెప్పాలి కదా, వాళ్ళకైతే బాగాలేదు ఇది.
కొట్ట తీలే వాళ్ళు డోర్ కొట్టగానే తీలేదు. డోర్ లాక్ చేసుకున్న ఫోన్లో మాట్లాడుతుంటారు.
మా అల్లుడికి సావుకి కారణం మీరే. మా అల్లుని సావు తిరిగి తెచ్చిస్తారా?
డోర్ లాక్ కథలు ఎవరు మాట్లాడతారు? ఆయన డాక్టర్ అని చెప్పాను నువ్వు.
అదే జరిగినది, ఇంక ఇంకేం జరిగింది?
ఆ, నువ్వు సమ్ పీపుల్ ఆయన మీద ఎఫ్ఐఆర్ ఉంది ఏమన్నా?
నువ్వు నువ్వు అన్ని
అదే చాలా నా కొడుకు ఎట్లా చంపాడు? నా కొడుకు రెస్పెక్ట్ ఇచ్చేదాన్ని మాట్లాడు. నా కొడుకు అదే చాలా బయట నువ్వు బయట
ఫస్ట్ మర్యాద పోతున్నాం, రాలేదంటే చెప్తాను.
బయట
నువ్వు కొడతావు, కొడతావు, బయట చెప్పి మనం బయట వద్ద
రా, బయటకు రా.
లేకపోతే ఏమైతుంది?
బయట ఆయన ప్రమాణం, ఆయన ప్రమాణం.
లోపలే కూర్చోకూడదు. ఆయన ఎవరు పట్టించుకోరా?
అదే నువ్వెందుకు డాక్టరు?
మీరు రా రూమ్లో నిండిపోయింది.
నువ్వెందుకు డాక్టర్ అని చెప్పు నాకు. పిల్ల పరిగెత్తే డాక్టర్. నువ్వు ఫోన్ చేసి ఎత్తుకోకుండా నువ్వు నడుచుకుంటావు.
ఆ పిల్లోడు బాగా ఆరోగ్యంగా ఉన్నాడు.
ఎన్ని రోజులు అయింది సార్ పిల్లోడు నార్మల్ ఫీవర్ ఒకవేళ ఐదారు
గ్లూకోజ్ కానీ తీసుకురా, డాక్టర్
ఫోన్
నిన్న
రాలేదు.
డోర్ లాక్ చేసుకున్నారు సార్ వాళ్ళు. డోర్ లాక్ ఎవరైనా చేసుకుంటారు సార్ హాస్పిటల్?
నువ్వు ఇక్కడ రామా, నువ్వే కదా ట్రీట్మెంట్ చేసింది. నువ్వు ఇక్కడ రా.
నువ్వు రా అమ్మా, నువ్వు రా మధ్యలో రా.
డాక్టర్ కాదు చేసినది నువ్వే, నువ్వే డాక్టర్ దీనికంతా.
సార్ ఊరుకోడికి డాక్టర్ లేరు, నర్సే డాక్టర్ అంట. డాక్టర్ ఫోన్ చేస్తే నర్సు చూడమన్నాడు. నర్సు డాక్టర్ పిల్లలు చంపేశారు. నా బావ నాకు కావాలా? ఊరుకోండి డాక్టర్లో బాసన్ ప్రకారం డాక్టర్ నర్సే. వాళ్ళని నెగ్లెక్ట్ వాళ్ళ బావ చచ్చిపోయినాడు. డాక్టర్ పైన ఉన్నా కానీ రాలేదు. పేరు అజయ్, నా పేరు, నా ఊరు చాబాల, anantapurdistrict, Uravakonda తాలూకా. ఉరవకొండలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉందని బాగా చూస్తారని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాము. ఆ లెవెన్ కల్లా ఇటుకు వచ్చినాం. లెవెన్ నా కొడుకుని పిలుచుకొచ్చిన సార్, నా కొడుకు అవుతాడు.
ఎవరు?
పిలుచుకో ఫీవర్ వచ్చింది, పిలుచుకొచ్చిన. పిలుచుకొస్తే ఆ టైంలో నర్స్ చూసింది కానీ ఇంజక్షన్ వేసింది అంతే. ఆ టైంలో బాటిల్ ఏం పెట్టింది, బావకైతే సీరియస్ ఉంది, మీరు అనంతపూర్ కన్నా కూడా రాసేయలేదు. ఆమె ఏదో డాక్టర్ అనుకుని ఆమె గొప్పగా డాక్టర్ ఫీల్ అయ్యి డాక్టర్ ట్రీట్మెంట్ చేసేది, బావకు ట్రీట్మెంట్ చేసింది. ఆ టైంలో డాక్టర్ ఫోన్ చేసినా కానీ డాక్టర్ ఆ టైంలో హాస్పిటల్లో ఉన్నాడు. కానీ డాక్టర్ ఏడున్నాడు, పైన ఫ్లోర్లో ఉన్నాడు, రూమ్లో పడుకున్నాడు. ఈమె ఫోన్ చేస్తే నువ్వే చూడమ్మా అని చెప్తున్నాడు ఈమెకి. బాబే కారణం డాక్టర్, డాక్టర్ పైన ఉన్నా కానీ డాక్టర్ కిందకి రాలేదు. ఈమెకి ఏం తెలుకోకుండా ఈమె ఫస్ట్ పేషెంట్ వస్తే ఎట్లా రిసీవ్ చేసుకోవాలా, ఏమైందమ్మా మీకు, ఈమె పోతే ఈమె సీరియస్ అవుతుంది, పేషెంట్ పోతే సీరియస్ అవుతుంది. ఆమె బాబే కారణం డాక్టర్ నర్సే సార్, నెగ్లెక్ట్ వల్ల పోయినారు. బావుకి నాలుగు గంటలు సీరియస్ అయినప్పుడు ఆ టైంలో డాక్టర్ ఏం చేస్తున్నాడు, ఊరిని హార్ట్ బీట్ ఫేస్ చేస్తున్నాడు తప్ప ఆ బావుకి ఏమైంది, స్పెషలిస్ట్ ఏమైనా చేస్తామనుకో డాక్టర్ బిల్ పంపిద్దామని ఏ కామన్ సెన్స్ లేదు మినిమం. ఊరినే చూస్తున్నాడు తప్ప ఆ లాస్ట్కి మేము అనుకున్న బావు మూగాకు అంటే బావు ఏం మాట్లాడుకోని మేము ఏడుతున్నా కానీ ఇంకో ట్రీట్మెంట్ చేస్తున్నాం తప్ప మా బావుకి ఇట్లా పరిచయం అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి అంబులెన్స్ ఫోన్ చేసి పైన అనంతపూర్ కూడా పంపలేస్తాను మమ్మల్ని. బావ చచ్చిపోయే కారణం డాక్టర్లే.
ఐదు సంవత్సరాల పిల్లోడు అహన్ కుమార్ అనే పిల్లోడు మనకు రాత్రి పన్నెండు పదికి వామిటింగ్స్ అని చెప్పేసి వచ్చినారు. వామిటింగ్స్ అని చెప్పి రావడంతో డిహైడ్రేషన్ ఉన్నాడని చెప్పేసి వామిక్ అయిండు. మనం తర్వాత ఆర్ఎల్ డిహైడ్రేషన్ కరెక్షన్ కోసం పెట్టాము. తర్వాత వాళ్ళకి మనకు గత మూడు నాలుగు రోజుల నుంచి రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్తో సఫర్ అవుతా ఉన్నాడు. ఆ హిస్టరీ మనకేం చెప్పలేదు. తర్వాత సడన్గా బీపీ కొలాప్స్ అయిపోవడం వల్ల మూడున్నరకి కిందికి వచ్చేసి బీపీ స్టేబుల్ చేయడానికి కోసము, తర్వాత పేషెంట్ని షాక్ నుంచి ఇది చేయడానికి కోసం చాలా శత విధాల ప్రయత్నం చేసిన బాబు రెస్పాన్స్ కాకుండా ప్రాణాలు విడి విడి ప్రాణాలు పోవడం జరిగింది. ఆ విషయము అటెండర్స్ కూడా చెప్తే వాళ్ళు దానికి జీర్ణించుకోలేక డాక్టర్ల మీద కానీ వైద్య సిబ్బంది మీద కానీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ చాలా రకాలుగా మాట్లాడుతూ ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ వాస్తవం జరిగిన విషయం అయితే అది. కానీ గత ఐదు ఆరు రోజుల నుంచి పిల్లోడు నిమోనియాతో సఫర్ అవుతా ఉన్నాడు, వాస్తవం అది. ఆ నిమోనియాలో డిహైడ్రేషన్ వల్ల షాక్లోకి వెళ్ళాడు, హైపోటెన్షన్ షాక్లోకి వెళ్ళా వెళ్ళాడు. రాత్రి సడన్గా ట్వెల్వ్ థర్టీకి వచ్చి మనకు ట్రీట్మెంట్ చేయకుండా రెస్పాండ్ కాకుండా మీ వల్లే డెత్ అయ్యాడని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. గత ఐదు రోజులుగా వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించుకుంటా ఉన్నారు. ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించుకుంటా ఉన్నప్పుడు రాత్రి నిన్న రాత్రి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫోన్ చేసినా రెస్పాండ్ కాలేదని చెప్పేసి ఒకేసారి గవర్నమెంట్ ఆసుపత్రికి వచ్చేసి పిల్లలు ఇక్కడ మేము రెస్పాండ్ కాలేదని చెప్పేసి మా వైద్య సిబ్బందితో గవర్నమెంట్ సిబ్బందితో మాతో ఇక్కడ గొడవ చేయడము తగు చేయడం జరుగుతూ ఉంది. యాక్చువల్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి బయట ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకొని అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ విషయం మాకు చెప్పలేదు. చెప్పకుండా మార్నింగ్ ఫోర్ థర్టీకి పేషెంట్ని స్టేబుల్ చేయడానికి వెళ్ళినప్పుడు ఆ విషయం చెప్తా ఉన్నారు.